హై వ్యూవర్స్, ఈ వీడియో జనసేన సైనికులతో పాటు కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి అందరికి కూడా నేను అంకితం చేస్తూ ఉన్నాను. మిత్రులారా, నేను ఒక జర్నలిస్ట్గా ఉన్నాను, కానీ నాకెందుకు pawan kalyan అంటే ఒక అభిమానం, దానికి కొంచెం ఫేవర్గానే ఉంటూ ఉంటా. అఫ్ కోర్స్ నేను అబద్ధం చెప్పను, ఎప్పుడు నిజాలే చెప్తూ ఉంటాను. ఇలా pawan kalyan గారికి సంబంధించి మనం ఎన్నో వీడియోలు గతంలో ఇచ్చాము. ఈరోజు ఇవ్వబోయే వీడియో చాలా ప్రత్యేకమైనది. ఆయన ఎదుగుదలని అడ్డుకోవటానికి ఇదే కాపు సామాజిక వర్గంలో కొంతమంది నాయకులు, నేతలు ఏ రకమైనటువంటి స్కెచ్లు వేసి అవి వర్కౌట్ కాకపోయేసరికి ఏం చేశారు ఏంటనేది ఈ వీడియో యొక్క నిజస్వరూపం. I mean ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం వారి యొక్క నిజస్వరూపం ఇప్పుడు మీరు చూడబోతున్నారు, నేను చెప్పబోతూ ఉన్నాను. ఏమండి, జనసేన టీడీపీ కలుస్తున్నారు అనగానే కలవనీయకుండా చేయడానికి YCPలు ఎన్ని కుయుక్తులు పనులు అన్నీ పన్నారు, కానీ కుదరలా. పొత్తు అని చెప్పగానే ఫస్ట్గా అటు చేగొండి హరిరామజోగయ్య కావచ్చు, ముద్రగడ పద్మనాభం కావచ్చు, ఇంక మరికొంతమంది ఎవరైతే కాపు సామాజిక వర్గంలో కొంచెం మరి మనోళ్ళరా మన నాయకుడు అని ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారో వారు ఏదో వాలంటీర్గా ముందుకు వచ్చేసి పవన్ కళ్యాణ్కి సూచనలు ఇస్తారు. అదేమంటే కొన్ని లెటర్లు రిలీజ్ చేస్తూ ఉంటారు రకరకాలుగా. అందులో ప్రధానంగా వినిపించింది, చంద్రబాబు నాయుడు ఒకవేళ మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా రెండు సంవత్సరాలు pawan kalyan ముఖ్యమంత్రిగా ఉండాలి, అరవై స్థానాలు కాపులకే కేటాయించాలి. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మొత్తం నూట డెబ్బై స్థానాలు కదా. ఒకవేళ తొంభై లేదా తొంభై ఐదు టీడీపీ తీసుకున్నా ఎనభై స్థానాలని జనసేనకి ఇవ్వాలి. అసలు ఎలాగంటే ఏదో జనసేన పార్టీ ఫౌండర్స్ వీళ్ళే అన్నట్టు pawan kalyan అందులో ఏదో జాయిన్ అయితే pawan kalyan ఇప్పుడు జనసేన పగ్గాలు అప్పచెప్పి ఇదిగో ఇలా చేసుకుని బాగుపడతావు అని ఏదో చెప్తున్నట్టు. అప్పుడు pawan kalyan చెప్పాడు, నాతో ఉండి నాతో కలిసి నడిచి ఈ రాజకీయ పోరాటం చేసే వాళ్ళైతే మీరు రండి మాట్లాడండి, అంతే తప్ప ఈ సలహాలు సూచనలు ఇస్తూ లెటర్లు ఇస్తూ ఇవన్నీ వద్దు బాబు అన్నాడు. ఇక ఆ ముంట్లో మరికొంతమంది జనసేన ఉన్నటువంటి కొంత కీలకమైనటువంటి అనకూడదు కానీ పాపం పిల్లల అమాయకులు, వాళ్ళు తెలియదు రాజకీయాలు అంటే, వాళ్ళని రెచ్చగొట్టేసి దారుణ దారుణంగా పోస్టులు పెట్టిస్తూ ఉన్నారు. అసలు చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు pawan kalyan వచ్చి ఓపెన్గా సపోర్ట్ ఇవ్వకపోతే అసలు టీడీపీని అయిపోయేది. చంద్రబాబు వల్ల ఈరోజు టీడీపీ బతికుంది. సో అటువంటిది సీఎం అనేటప్పటికి చంద్రబాబు సీఎం అవుతాడని లోకేష్ అంటాడేంటి, మరి pawan kalyan సంగతి ఏంటి? ఏ మేము మీకు బలమం కావాలా, మీరు మాకు బలం కారా, అది రకరకాలుగా. అప్పటిక నాగబాబు కానీ pawan kalyan అంతా చెప్పినారు, ఇదిగో మీరు పార్టీ యొక్క సిద్ధాంతాన్ని ఫాలో అవ్వండి, పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్నాడంటే గెలిపించండి, పొత్తులో భాగంగా టీడీపీ అభ్యర్థి పోటీ చేస్తున్నాడంటే గెలిపించండి. మనల్ని ఎన్ని స్థానాలు పోటీ చేస్తున్నప్పుడు ఇరవై నాలుగు స్థానాలు, ఇరవై నాలుగు గెలిపించండి. ఆ తర్వాత ఏమైతే మీరే చూడండి, మీరు వన్స్ నన్ను గెలిపిస్తే, మనం పోటీ చేసిన అన్ని స్థానాలు మీరు కనుక గెలిపిస్తే అద్భుతం నేను చేసి చూపిస్తాను pawan kalyan అన్నాడు. ఆ మూమెంట్లో మరల ఇదే మాట, ఏ మీరు ముఖ్యమంత్రి చేయరా, మీరు ముఖ్యమంత్రి పదవి ఉంటుందా అద్దని ఇది.
ఇప్పుడు YCPలో కాపు సామాజిక చెందినటువంటి నాయకులు ఉన్నారుగా, వాళ్ళు ముఖ్యమంత్రిగా రెండు సంవత్సరాలు షేర్ చేసుకున్నారా? వన్ ఇయర్ షేర్ చేసుకున్నారా? లేదుగా. చివరికి కాపుల నుంచి ముఖ్యమంత్రి అయితే మాకు సంతోషమే, కానీ అలా ముఖ్యమంత్రి అయ్యే పొజిషన్ ఉన్నోళ్ళు, ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉన్నోళ్ళు, ఐదు ఉన్నోళ్ళు ఎవరూ లేరు, మాకు జగనే సీఎం అని చెప్పేసి YCPలో కాపు నాయకులు చెప్తే అనకూడదుగా నోట్లో బెల్లపు గడ్డ పెట్టుకున్నట్టు సైలెంట్గా ఉండిపోయారు మిగతా కాపు నాయకులు. అదే pawan kalyan విషయానికి వచ్చేటప్పటికే ఏ లేదు నువ్వు సీఎం అవ్వాలి సీఎం అవ్వాలి, వీళ్ళు ఎవరు అసలు? ఆయన ఏం చేయాలంటే కూడా వీళ్ళే చెప్తారా? చివరికి హరి చేగొండి హరిరామ జోగయ్య యొక్క కొడుకు చేగొండి సూర్యప్రకాష్ I think so, ఆయన రీసెంట్గా YCPలో జాయిన్ అయ్యాడు. ఆయన YCPలో ఉంటాడు, నా ప్రాణం పోయేంత వరకు నేను జనసేనతో ఉంటాను ఈయన అంటాడు. జనసేన అసలు నేను ఎందుకున్నాడు? మీరు లెటర్ రాయొద్దు ఏమొద్దు మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి pawan kalyan చెప్పలేదు ఇండైరెక్ట్గా. ఈ రోజు వచ్చేసి ఏకంగా ఏ ఏ స్థానాల్లో ఏ ఏ అభ్యర్థి నించోబెట్టాలి ఏంటని చెప్పేసి ఈ చేగొండి హరిరామ జోగయ్య పేరిట ఒక లెటర్ లెటర్ వచ్చింది బయటికి. అది ఎవరు రాస్తేనో బయటకు వస్తుందో లేదా ఈయనే చెప్తున్నాడంటే ఎవడికి అర్థం కాదు. కొడుకేమో YCPలో ఉంటాడు, తండ్రి ఏమో జనసేనతో ఉంటాను, జనసేన చచ్చే వరకు, I mean జనసేనలో నిజమేనయ్యా నాకు ఈ డౌట్ రాలేదు, చచ్చేంత వరకు జనసేనతో ఉంటాను మన అన్నాడు పెద్ద పెద్ద ఆయన. పాపం పెద్ద ఆయన కదా, ఆయన వయసు రీత్యా చెప్పాడు అని అనుకున్నా. ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటి అంటే జనసేన చచ్చేంత వరకు దాంతో ఉంటాను అంటున్నాడా లేకపోతే ఏమన్నా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రవర్తన అట్లాగే ఉంది. చేగొండి హరిరామ జోగయ్యది ఏ కాడికి ఆ సలహాలు ఈ సూచనలు ఇవి రెచ్చగొట్టే విధంగా నేను లెటర్లు రిలీజ్ చేస్తా ఉన్నాడు. అసలు ఖచ్చితంగా ఆయనది కాదు వేరే వాళ్ళే, బట్ ఈయన పేరు వాడుతూ ఉన్నారు, ఈయన సైన్ అవి చేర్చుకుంటా ఉన్నారు. వీళ్ళు అయిపోతే ఈరోజు ముద్రగడ పద్మనాభం యొక్క విశ్వరూపం బయటపడింది. ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య టీడీపీ గవర్నమెంట్ పడగొడటం కోసం ఈయన చేయనటువంటి ప్రయత్నాలు లేవు. కాపులకి మంచి చేస్తున్న చంద్రబాబు నాయుడు అబ్బో కాపుల్ని ఎగదోసి ఒక పొగ పెట్టడంలో విజయం సాధించాడు. దీని రెండు వేల పంతొమ్మిది తర్వాత చంద్రబాబు సమయంలో కేటాయించినటువంటి ఈ ఈబీసీ రిజర్వేషన్లు ఏవైతున్నాయి, economical E W S economical weaker section reservation, ఓసీలలో పది శాతం రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వచ్చు. ఆ చంద్రబాబు గవర్నమెంట్ ఏం చేసింది, ఆ ఓసీలలో ఉన్నటువంటి ఈ పది శాతం రిజర్వేషన్లని ఫైవ్ పర్సెంట్ తీసుకెళ్ళి కాపులకు కేటాయించేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళే ట్వంటీ పర్సెంట్ ఉన్నారు కదా అని. ఈవెన్ సుప్రీంకోర్టు కావచ్చు, కేంద్రం కావచ్చు, మాకు ఓకే అన్నట్టు చెప్పారు ఆ విషయంలో. బట్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, లేదు లేదు అందరూ కూడా అందులోనే రావాలి అని కాపులకు ఐదు శాతం తీసేశాడు. అప్పుడు నోరు తెరవాలి ముద్రగడ పద్మనాభం. అదేమంటే మధ్య మధ్యలో మీరు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అండి అండి అంటూ జగన్ కోసం లెటర్లు రాస్తూ ఉంటాడు. అదేమంటే వాళ్ళు pawan kalyan ఏదో ఒకటి అంటూ ఉండటం, మళ్ళీ చంద్రబాబుని ఏదో ఒకటి అంటూ ఉండటం, ఇలా చెప్పుకుంటూ పెడితే బాబోయ్ ఏంటి అని అనిపించిన ఫీలింగ్. బట్ ఎప్పుడైతే టీడీపీ జనసేన పొత్తు అన్నారో ఆ తర్వాత వచ్చేసి ముద్రగడ పద్మనాభం నేను వెళ్ళి కలుస్తాను అని జనసేనలోకి ఆహ్వానిస్తానంటే ఇండైరెక్ట్గా pawan kalyan చెప్పడం జనసేన వాళ్ళు అనటంతో మరి ముద్రగడ పద్మనాభంకి ఎక్కడో ఒక ఫీలింగ్ వచ్చింది. ఏమని, సో మన కాపు జాతి మొత్తాన్ని కూడా ఇప్పుడు pawan kalyan జనసేన పార్టీ అధినేతను ముందు ఉంటూ ఉన్నా మనను ఆ పార్టీలోకి వెళ్తే సో మనది పై చేయనట్టు ఉండిద్ది, మన పెద్ద తరహాలో ఉండొచ్చు అన్నట్టు మరి ఆయన ఆలోచించాడు. ఆయన నా కొడుకు లైఫ్ సెట్ అయిపోయింది, అతను కూడా పొలిటికల్గా ఎదగొచ్చు, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అనుకున్నాడు. మొత్తానికి ఈ ఈ రోజు కాకుండా గత కొద్ది రోజుల క్రితం వరకు కూడా కొంచెం పవన్ కళ్యాణ్ ఫేవర్గానే ఆయన ఉంటూ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. ఒకనొక సందర్భంలో I think one week back, one month back or fifteen days back ఇదే YCP వాళ్ళు వెళ్ళి ముద్రగడ పద్మనాభంతో మాట్లాడదని చూస్తే కనీసం వాళ్ళని కలవలేదని, మీరు వెళ్ళిపోండి, నేనుగా YCPలాగా జాయిన్ అయ్యేది లేదని తెగేసి చెప్పాడని, మేము ఖచ్చితంగా త్వరలో రాజకీయాల్లోకి వస్తున్నాం, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేగా మేము పోటీ చేయబోతున్నాం, అది ఏ పార్టీ నుంచి ఎక్కడి నుంచి అనేది మేము త్వరలో చెప్తాం, YCPగా జాయిన్ అయ్యేది లేదు అని ముద్రగడ పద్మనాభం తెగేసి చెప్పాడని మనం మాట్లాడుకున్న వార్తలు కూడా చూసాం. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ ముద్రగడ పద్మనాభం ఇంటికి జక్కంపూడి గణేష్ సమ్ ఎవరో ఒక నాయకుడు, కాపు నాయకుడు వెళ్ళి, YCP నాయకుడు వెళ్ళి మిథున్ రెడ్డికి ఫోన్ చేపించి కల్పించేస్తే మిథున్ రెడ్డి వచ్చేసి మిమ్మల్ని YCPలోకి ఆహ్వానిస్తున్నాం, సాదర స్వాగతం అండి అని అంటే, ఈ ఆహ్వానం అన్నది జగన్మోహన్ రెడ్డి గారిదా మీదే అంటే, లేదు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు చెప్తేనే నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి, మిగతా విషయం మనం మాట్లాడదామంటే సరే అట్లయితే అని నేను చెప్పినట్టు, ఎక్కడి నుంచి ఏంటనేది ఇంకా క్లారిటీ రాలేదని, మోస్ట్ ప్రాబబ్లీ పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయించే విధంగా ప్లాన్ ఉందని, ఈవెన్ అసలు YCP నుంచి సీట్ ఇవ్వకపోయినా ఈయన రెడీగా ఉన్నాడని, దేనికి జనసేన అధినేతను ఓడించడానికి కానీ లేదన్నప్పుడు ఎగైన్ మరలా YCPకి ప్లస్ అయ్యే విధంగా చేయడంలో కానీ ఈ ముద్రగడ పద్మనాభం అడుగు వేయబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకు ఏంటిది అంతంటే కేవలం అహం, అంతకుమించి ఏమిలా. నన్ను పవన్ కళ్యాణ్ వచ్చి కలవలేదు, నన్ను కలుస్తారని పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఎవరు ఆపుతున్నారు, ఏంది ఇదంతా, ఏమైపోవాలి నా పెద్దరికం అన్న ఇదిలో పాపం ఈయన నిజంగా పెద్దరికంతో బాధపడుతుండేమో నాకు అనిపిస్తా ఉంది. సో ఇప్పుడు మీరు ఆలోచించండి, YCPలో ఉన్న కాపు నాయకులేమో జగన్మోహన్ రెడ్డి కింద పనిచేయాలి, వేరే పార్టీలు పెట్టుకుని అడుగు ముందుకు వేసి వెళ్తున్న పవన్ కళ్యాణ్ ఏమో రాజకీయంగా అసలు ఎదగొద్దు, వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అయినా అవ్వకున్నా పవన్ కళ్యాణ్ మాత్రం రాజకీయంగా ఎదుగుదల ఉండకూడదు, అందుకోసం ఎన్ని బురద అయినా సరే ఆయన మీద చల్లేద్దాం. ఎంత దారుణమండి. సో ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి. ఈ ఒక్కసారి కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కావచ్చు, ఈ జనసేనని అభిమానించే వాళ్ళు కావచ్చు, ఒక్కసారి ఈ ఒక్కసారి పవన్ కళ్యాణ్కి అండగా నిలబడండి. పవన్ కళ్యాణ్ అన్నాడు, నాకు బలం ఇవ్వండి మీరు, నేనంటూ నిరూపిస్తా అన్నాడు. ఈ ఒక్కసారి మీరు అవకాశం ఇవ్వండి, ఆయన అంటూ నిరూపిస్తాడు, అద్భుతాలు చేసి చూపిస్తాడు.